అందరికీ నా జేబీఎంలు. ఈరోజు నాకు అర్థం కానటువంటి విషయం ఏంటంటే, గత ఐదు సంవత్సరాలుగా కొనసాగుతున్నటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో, మరి చేయూత కానీ, ఆసరా కానీ, మరి రైతులకు ఇచ్చే ఇన్పుట్ సబ్సిడీ కానీ, ఇవన్నీ కూడా గత ఐదు సంవత్సరాలుగా కొనసాగుతున్నటువంటి పథకాలు. ఇప్పటికిప్పుడు కొత్త పథకాలు పెట్టిన సందర్భాలు ఏం లేవు. అలాగని కొత్తగా మరి లబ్ధిదారులు పెరిగిన సందర్భం కూడా లేదు. ఎవరైతే గతంలో ఎవరైతే తీసుకుంటున్నారో వారందరికీ కూడా వర్తించే సంక్షేమ పథకాలు ఇవి. వీటి మీద గతంలోనే అంటే ఎలక్షన్ కోడ్ రాకముందే మరి ముఖ్యమంత్రి గారు ఒకటే విషయం చెప్పారు, ఎలక్షన్ కోడ్ వస్తుంది కాబట్టి నేను వీటన్నిటికీ కూడా బటన్ నొక్కుతాను, ఇవన్నీ కొనసాగుతాయి, మరి లబ్ధిదారులు ఎవరు ఆందోళన చెందొద్దని చెప్పి ఆనాడు ప్రకటన చేయడం జరిగింది. మరి ఈ కూటమి ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో వీళ్ళు, ఈ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, మరి బీజేపీ, వీళ్ళందరికీ ఏంటంటే మతి భ్రమించడం, రెండోది ఏంటంటే అత్యుత్సాహం ప్రదర్శించడం ప్రతి విషయంలో. మనం మనం చూసాం, ఐదు సంవత్సరాలుగా వాలంటీర్లు అవ్వాతాతలు ఇంటికెళ్లి చక్కగా పెన్షన్లు అందించినటువంటి సందర్భాలు మనం చూసాం. మరి రెండు నెలలుగా వీళ్ళు చేసినటువంటి ఈ ఎలక్షన్ కమిషన్కి వీళ్ళు చేసినటువంటి ఫిర్యాదు మూలంగా మరి వాళ్ళ ద్వారా ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అనేది ఆపాలని చెప్పి ఫిర్యాదు చేయటం మూలంగా రెండు నెలలుగా మనం చూసాం అవ్వాతాతలు ఎంతమంది మరి చనిపోవటం, ఇప్పటికీ ఈ రోజుకి కూడా అష్ట కష్టాలు పడుతున్నటువంటి సందర్భం చూసాం. అయినా మరి ఈ సంక్షేమ పథకాల మీద కూడా ఏ ఈ చేయూత, ఆసరా, ఈ మరి రైతు భరోసా, రైతు ఇన్పుట్ సబ్సిడీ, విద్యా దీవెన, ఇటువంటి కార్యక్రమాల మీద కూడా ఎలక్షన్ కమిషన్కి ఏ విధంగా ఫిర్యాదు చేశారో మాకైతే అర్థం కానటువంటి విషయం. దీంట్లో ముఖ్యంగా మాజీ ఎలక్షన్ కమిషనర్ ఉన్నటువంటి నిమ్మగడ్డ రమేష్ గారికి కూడా మరి ఆయనకి తెలీదా? గతంలో ఆయన ఎలక్షన్ కమిషనర్గా ఉండగా ఇంకొక నాలుగైదు రోజుల్లో ఎలక్షన్ ఉందనగా మరి గతంలో చంద్రబాబు నాయుడు పసుపు కుంకాల రూపంలో ప్రతి మహిళకి పదివేలు ఇచ్చినటువంటి సందర్భం చూసాం. మరి ఆ గతంలో మీరుండగా చేసినప్పుడు తప్పు కానిది ఈరోజు మరి వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా తప్పు అవుతాయి? కాబట్టి ప్రజలు మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఇప్పుడు ఈరోజు మీరు ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేసి ఆపాలని విశ్వ ప్రయత్నం చేశారు. కానీ ఈరోజు మరి హైకోర్టు ఏం తీర్పు చెప్పింది? పదో తారీఖు లోపు ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాలని చెప్పింది. మరి నిజంగా ఈ తీర్పు వాళ్ళందరికీ ఎవరైతే సంక్షేమ పథకాలను అడ్డుకుంటూ మరి పేద వర్గాల వారిని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళందరికీ కూడా చెంపపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.